Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number 147. అడుగు పెట్టాడా అట్టుడికి పోవాల్సిందే. అధికారం ఆంధ్రాది, పందారం Telangana కి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న తీరు చూస్తే ఇదే అనిపిస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోవడానికి ప్రధాన కారణం నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ నినాదంతో Telangana ఏర్పడి భారతదేశంలోనే అత్యంత సంపన్న రాష్ట్రంగా వెలుగుతుంది. పోరాడి Telangana ను సాధించుకున్న Telangana ప్రజలు ఒక విషయంలో చాలా స్పష్టమైన వైఖరిని అవలంబిస్తున్నారు. అదేంటంటే, Telangana లోని ఏ కీలక పదవుల్లో అయినా ఆంధ్రోళ్ళనే కాదు, ఆంధ్ర మూలాలున్నాయని అనుమానం వచ్చిన ఏ ఒక్కరికి అవకాశం ఇవ్వట్లేదు, ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. Telangana రాష్ట్రంలో పదవుల విషయంలో ఇంత స్పష్టంగా ఉన్నప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఒకరి తర్వాత ఒకరుగా Telangana ప్రాంత మూలాలున్న వారికి కీలక పదవుల్ని కట్టబెడుతున్నాడు Jagan. ప్రధాన ఆర్థిక వనరులన్నింటినీ హైదరాబాదులో వదిలి ఆంధ్ర ప్రాంతానికి వలస వచ్చిన మనుషులు ఇంకా వారి కుటుంబం కానీ వారి ఆస్తుల్ని కానీ అక్కడే ఉంచి రెండు నాలుకల ధోరణిలో వ్యవహరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి నియామకం ఆంధ్ర ప్రాంతానికి చెందిన Telangana లో ఆస్తులు పెంచుకున్న సజ్జల విజయసాయిరెడ్డితో మొదలై పదుల సంఖ్యలోనే నియామకాలు జరిగాయి. ఒక్క దేవులపల్లి అమర విషయంలో మాత్రమే ఎవరూ ఆక్షేపణ చేయని విధంగా నియామకం జరిగింది. ఆయనను జాతీయ మీడియా సలహాదారుగా నియమించారు. అటు హైదరాబాదులో ఇటు ఢిల్లీలో కార్యాలయాలు ఏర్పాటు చేసి అటు మీడియాలోనూ ఇటు వ్యక్తిగతంగానూ తన పలుకుబడి పెంచుకునే విధంగా వ్యూహరచన చేసుకున్నారు అమర్. వీరంతా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతకాలం దాన్ని అనుభవిస్తూ ఆర్థిక పరిపుష్టి సాధిస్తూ Telangana ప్రాంతంలో తమ ప్రాబల్యాన్ని పెంచుకుంటున్నారు. రేపు అధికారం కోల్పోతే వీరంతా మళ్లీ Telangana ప్రాంతంలోనే తమ ఉనికిని చాటుకుంటారు. ఏ రకంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి అధికారం ఆంధ్ర రాష్ట్రానికి శాపంగా మారింది. ఒక్క రాజకీయంలోనే కాదు, క్రీడా ప్రపంచంలో కూడా ఎంతో ఉన్నత స్థానాన్ని అలంకరించిన ఆంధ్ర ప్రాంత క్రీడాకారులు Jagan పాలనలోకి వచ్చిన దగ్గర నుండి ఆంధ్ర రాష్ట్రంలో క్రీడల పట్ల ఎంతో నిరాదరణకు గురవుతున్నారు. తమ పలుకుబడిని పెంచుకోవడానికో ఆర్థిక ప్రపంచాన్ని విస్తరించుకోవడానికో పనికి వచ్చే విధంగా క్రీడా సంఘాలను ఆక్రమించుకొని వాటిని నిర్వీర్యం చేస్తున్నారు. ఉదాహరణకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్. దీనిని విజయసాయిరెడ్డి కుటుంబ సభ్యులు ఆక్రమించుకుని క్రీడాకారులకు సంబంధం లేని విధంగా క్రీడా సంఘాలను తయారు చేశారు. చిన్న ఉదాహరణకి క్రీడా సంఘాల్లో అభివృద్ధి ఎలా ఉంటుందంటే, మార్కెట్లో ఒక ప్లాస్టిక్ కుర్చీ రేటు హోల్సేల్గా 265 రూపాయలు.
క్రికెట్ అసోసియేషన్ ప్లాస్టిక్ కుర్చీకి ఇచ్చే రేటు 1225 రూపాయలు. అంటే సుమారు 1000 రూపాయల మార్జిన్తో కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనం అవినీతి పరుల పాలవుతుంది. ఇది కేవలం ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో క్రీడా సంఘాలు ఎప్పుడూ కోర్టు కేసులతో సతమతమవుతూ నాటి రాజగోపాల్ నుండి నేటి పురుషోత్తం వరకు ఇదే తంతుగా సాగుతుంది. దీన్ని చూసిన నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్ మరియు ఫెడరేషన్లు ఏనాడో ఆంధ్రాని భారతదేశ క్రీడా చిత్రపటం నుండి పక్కకి తోసేశాయి. ఇలా చెప్పుకుపోతే ప్రతి పనిలో రాజకీయం, స్వపక్ష ఆర్థికాభివృద్ధే తప్ప ఎక్కడా అభివృద్ధి జాడే ఉండదు. Amaravati రాజధాని వ్యవహారాన్ని నీరుగారుస్తూ విశాఖ రాజధాని ఏర్పాటు చేయాలని వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న ఉద్యమం ఒక పక్కదారి పట్టించడమే తప్ప నిజంగా రాజధానిని విశాఖలో పెట్టడం సబబా? ఒక సునామీ నుండి గాని, శత్రుదేశాల అణుబాంబుల దాడి నుండి గాని మనకి రక్షణ ఉంటుందా? ఈ మధ్యకాలంలో Kapunadu TV ఒక ప్రముఖ జర్నలిస్టుని కలిసి మాట్లాడగా విశాఖపట్నం రాజధానిపై ఒక ఆసక్తికర చర్చ నడిచింది. ఆ చర్చలో ఆ జర్నలిస్టు చెప్పిన విషయాలు: నౌకాశ్రయాలు ఎక్కడ ఉంటాయో అక్కడ Jagan పాదం ఉంటుంది. దానికి కారణం Jagan ధోరణి తన వ్యాపార సామ్రాజ్యాన్ని ప్రపంచవ్యాప్తంగా విస్తరించుకునే దిశలోనే ఉంటుంది కాబట్టి. అందులో భాగంగానే krishnapatnam port ని అదానీకి అప్పచెప్పడం. ఈ ఒప్పందం వెనుక ఎన్నో లావాదేవీలు. ఇక్కడ మరొక ఆసక్తికరమైన విషయం కూడా చర్చకు వచ్చింది. Amaravati చుట్టుపక్కల ఉన్న 6 నియోజకవర్గాలైన తాడికొండ, వేమూరు, పత్తిపాడు, పామర్రు, తిరువూరు, నందిగామ దళిత నియోజకవర్గాలైన వీటి మధ్యలో Amaravati రాజధాని. దీన్ని కాదని అగ్రవర్ణ పెత్తందారీ కులాల ఆధిపత్యంలో ఉన్న విశాఖపట్నాన్ని ఏ రకంగా రాజధాని చేస్తారు? దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి తెర వెనుక దళిత వ్యతిరేకి అని తెలుస్తూనే ఉంది. ఒక విషయం గమనిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన సలహాదారుల్లో ఒక దళిత గాని, ఒక బీసీ గాని, ఒక కాపు గాని ఉన్నాడా? అంతా రెడ్లమయమే. ఇక విశాఖపట్నానికి వస్తే dasapalla భూముల ఆక్రమణ గాని, రిషికొండ కొల్లగొట్టడం గాని, రియల్ ఎస్టేట్ మాఫియా గాని, ఇలా ఎన్నో పోర్టుల ద్వారా దిగుమతి అవుతున్న నకిలీ పెట్రోలు, డీజిల్ను అనధికారికంగా వివిధ పేర్లతో ఆంధ్ర రాష్ట్రంలో చలామణి చేస్తూ ప్రభుత్వ సొమ్మును కొల్లగొట్టడమే కాక సామాన్యుని ప్రధాన రవాణా వ్యవస్థ అయిన లారీలు, బస్సులు, కార్లు, ఆటోలు ఇలా చెప్పుకుపోతే పెట్రోలు లేదా డీజిల్ వాడుతున్న ప్రతి వాహనాలకు నకిలీ పెట్రోలు, డీజిలు సరఫరా అవుతోంది. దీంతో ఆర్థికపరమైన ఇబ్బందులకు సామాన్యుడు గురవుతున్నాడు. రోజు వందల కోట్ల రూపాయల మార్పిడి నడుస్తోంది.
అంటే దీని వెనుక ఎంత పెద్ద తలకాయలు ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. దీని వెనుక కూడా అదే సామాజిక వర్గం. వీరికి టోల్గేట్లు ఆగవు, చెక్ పోస్టులు ఆపవు. ప్రశాంత వాతావరణంలో జీవించే విశాఖ ప్రజలు గత 3.5 సంవత్సరాలుగా ఎన్నో నిద్రలేని రాత్రుల్ని గడపాల్సి వస్తోంది. ఎప్పుడు ఏ మాఫియా లీడర్ తమ ఇంటిని కొల్లగొడతాడోనన్న భయాందోళనల్లో కాలం వెళ్లదీస్తున్నారు. నేడు విశాఖపట్నంలో మాఫియా లేని రంగం లేదు. ఆఖరికి కుటుంబ తగాదాల్లో కూడా మాఫియా పాత్ర చాలా కీలకమైపోయింది. నాటి కాల్మనీ కేసుల్ని మరపించేలా మాఫియా వికృత క్రీడను విశాఖలో చూడొచ్చు. అందుకేనా మీకు విశాఖపట్నం రాజధానిగా కావాల్సి వచ్చింది? కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ప్రధానంగా జీవిస్తున్న విశాఖ నగరాన్ని ఆక్రమించడానికి మాఫియా చేస్తున్న అనేక ప్రయత్నాలను మనమందరం సంఘటితంగా, సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే ఒకే ఒక్కడు రీల్ అండ్ రియల్ హీరోని ఎంచుకోవాల్సిందే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని ఒక్కసారి గతి మార్చిన విశాఖపట్నాన్ని మనం కాపాడుకోగలిగితే అక్కడి నుండే మన ప్రగతి మొదలవుతుంది. మాఫియాని పారద్రోలండి, బహుజనుల రాజ్యం తీసుకురండి. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.